Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty tomato rasam. Tomato రసంని ఇలా రెడీ చేసుకోండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. గ్లాసుల కొద్ది తాగాలనిపించే ఈ టమాటో రసాన్ని చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. నోటికి ఏం తినాలనిపించినప్పుడు, ఏదైనా కమ్మగా తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి టమాటో రసం రెడీ చేసుకోండి. సైడ్ డిష్ కానీ కాకుండా డైరెక్ట్ అన్నంతో కలుపుకొని తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఇలా చేసి పెట్టినట్లయితే గిన్నె మొత్తం ఖాళీ చేస్తారు, అంత రుచిగా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ టమాటో రసాన్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. టమాటో రసం రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ చిన్న చిన్ని టమాటాలను తీసుకున్నానండి. వీటిని రాముల్క పండ్లు అంటారండి. ఇవి పుల్ల పుల్లగా భలే బాగుంటాయి. వీటితో రసం అంటే ఇంకా మాటలలో చెప్పలేము, అంత బాగుంటుంది. ఇలా చిన్న చిన్న ఉన్న టమాటా పండ్లని ఒక పావు కేజీ వరకు తీసుకున్నాను. తీసుకున్న టమాటా పండ్లని శుభ్రంగా కడిగి ఇలా ఒక్కొక్క పండుని తీసుకొని ఈ విధంగా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, రెండు సమభాగాలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత తొడిమి భాగంని కట్ చేసి పడేయాలి కదా. తీసుకున్న అన్ని టమాటాలను కూడా ఇదే విధంగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో ముందుగా తరిగి పెట్టిన టమాటా ముక్కలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, తీసుకున్న కొంచెం చింతపండు, అలాగే మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలి పొట్టు తీసి వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా పసుపు వేసుకోండి. ఒక రెండు పించులంత వేసుకుంటే సరిపోతుంది. అలాగే పావు టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత ఇలా టమాటా ముక్కలు మునిగేంత వరకు వాటర్ని పోయాలి. వాటర్ పోసిన తర్వాత కుక్కర్పై మూత పెట్టి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా కుక్కర్లో ఉడికించుకోవడం ద్వారా టమాటా ముక్కలు చాలా మెత్తగా, మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా మెత్తగా ఉడికిపోతాయి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్పై మూతను మెల్లగా తీసుకొని చూడండి, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా మెత్తగా ఉడికిపోయాయి. అన్నీ కూడా చాలా మెత్తగా ఉడికిపోతాయి. ఇలాంటి మ్యాషర్తో కానీ స్పూన్తో కానీ ఈ ముక్కలన్నిటిని కూడా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ని తీసుకొని దానిపైన ఇలాంటి జాలి ఏదైనా స్ట్రైనర్ పెట్టుకొని ఇప్పుడు మనం ఉడికించుకున్న ఈ టమాటా ముక్కల్ని వడగట్టుకోవాలి. మ్యాష్ చేసిన తర్వాత చూడండి, టమాటా ముక్కలు రసం అంతా పోయిన తర్వాత పిప్పి ఉండిపోతుంది కదా. మనం అలాగే రసం పెట్టుకుంటే కొంతమందికి ఇష్టం ఉంటుందండి, కొంతమందికి ఈ పిప్పి ఇలా తినడం ఇష్టం ఉండదు. ఇలా వడగట్టుకోవడం ద్వారా అసలు పిప్పి లేకుండా ఉంటుంది. టమాటా ముక్కలన్నీ కూడా ఇలా వడగట్టుకున్న తర్వాత ఇంకొన్ని వాటర్ని పోసి స్పూన్తో మెత్తగా మ్యాష్ చేసుకుంటూ ఈ విధంగా అనుకోవాలి. దాంట్లో ఉన్న రసం అంతా కూడా కిందికి వచ్చేస్తుంది.
కొంచెం చల్లారిన తర్వాత చేయితో ఇలా మెత్తగా మ్యాష్ చేసుకుంటూ మనం పిప్పిని మొత్తం తీసేయాలి. కొంచెం కొంచెం చేతిలోకి తీసుకొని ఇలా పిండినట్లయితే మనకి రసం అంతా వచ్చేస్తుంది. పిప్పి మాత్రమే చేతిలో ఉండిపోతుంది. చూసారు కదా, ఇలా వచ్చిన పిప్పిని తీసి వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ రసం అంతా కూడా బాగా కలిపి దీన్ని ఏ కుక్కర్లోనైతే టమాటాలు ఉడికించానో అదే కుక్కర్లో రసం పెట్టుకుంటున్నానండి. పులుపుని సరిచూసుకొని పులుపుకు తగ్గట్టు వాటర్ పోయాలి. ఇందులో ఒక్క స్పూన్ వరకు కారం వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ లేదా రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఒకసారి కలపండి. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మరిగించుకోవాలి. ఇది మరుగుతూ ఉండంగా ఇందులోకి మసాలా పౌడర్ రెడీ చేసుకోవాలి. ఒక చిన్న రోల్ని తీసుకొని అందులో పావు టీ స్పూన్ వరకు మిరియాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాలు, అలాగే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కచ్చా పచ్చగా దంచి పెట్టుకోవాలి. వీటిని మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చండి, కానీ మనం దంచి వేసుకుంటేనే ఈ రసంలోకి చాలా రుచిగా ఉంటుంది. ఇలా కచ్చా పచ్చగా దంచి దీన్నంతా కూడా మరుగుతున్న రసంలో వేసుకోవాలి. మెయిన్ టమాటా రసం రుచిగా రావడానికి ఈ ఒక్క మసాలా పౌడరేనండి. ఈ ఒక్క మసాలా పౌడర్ వేసుకొని రసం చేసుకున్నట్లయితే రసం చాలా రుచిగా ఉంటుంది. ఇలా మరిగిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకోవాలి. ఇలా ఉప్పు కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఒక రెండు సార్లు మరిగించుకుంటే సరిపోతుందండి. అన్నీ కూడా మనం కుక్కర్లో వేసి ముందే ఉడికించుకొని రసం పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు మరిగించే అవసరం కూడా ఉండదు. రసం ఇలా మరుగుతున్నప్పుడే మనం ఇందులోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక చిన్న పోపు ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు ఇంచు పసుపు వేసుకోండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపునంతా కూడా ఇలా మరుగుతున్న రసంలో వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రసంని పక్కన పెట్టేయాలి. గుమగుమల స్మెల్ వస్తూ రసం రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుందండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మీ ఇంటిల్లి పాది కూడా తృప్తిగా భోజనం చేస్తారు, అంత బాగుంటుంది. దీనిని అంతా కూడా బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. నేనైతే ఇలాగే ఉంచానండి. చూసారు కదా రసం ఎంత కలర్ఫుల్గా వచ్చిందో.
చాలా బాగుంటుందండి. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదూ. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.